భాగ్యనగరంలో గణనాథుల నిమజ్జనం వైభవోపేతంగా సాగుతోంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన పోలీసులు డేగ కళ్లతో ట్యాంక్ బండ్ పరిసరాలను గమనిస్తున్నారు. మొత్తం కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న డీజీపీ జితేందర్తో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
హైదరాబాద్లో గణపతి నిమజ్జనోత్సవం చాలా వైభవోపేతంగా సాగుతుంది. ఓవైపు బాలాపూర్, మరోవైపు ఖైరతాబాద్ గణనాథ్ కూడా మరికొద్దిసేపట్లో నిమజ్జనం కానున్నారు. ఓవరాల్గా ఇందుకోసం పోలీస్ శాఖ రెండు నెలలుగా కష్టించి చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనతో పాటు నిమజ్జనం ఏర్పాట్లు ఏ విధంగానే పర్యవేక్షణ ఎలా ఉంది, ఇవన్నీ విషయాలు మాట్లాడడానికి మనతో పాటు రాష్ట్ర డీజీపీ జితేందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎలా ఉంది సార్ మొత్తం ఈ నిమజ్జనం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎలా కొనసాగుతుంది?
నమస్కారం ఇది మీకు అందరికీ తెలుసు. నిమజ్జనం కోసం ఒకసారి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు రెండుసార్లు మీటింగ్ పెట్టుకున్నారు. అందరు స్టేక్ హోల్డర్స్తో మాట్లాడారు. తర్వాత అందరు స్టేక్ హోల్డర్స్కి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వటం జరిగింది. Under the leadership of C M గారు, మన ప్రభాకర్ గారు మొత్తం మినిస్టర్ గారు మొత్తం అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో మొన్న మీకు అందరికీ తెలుసు, నేను, సిపి గారు, all stake holder, G H M C commissioner, collector గారు, ఆల్ అందరు ఆఫీసర్స్ కూడా ఒక రూట్ ఇన్స్పెక్షన్ కూడా చేయటం జరిగింది. సో మనం అందరూ రూట్ చూసాము, ఆల్ ఏర్పాట్లు రివ్యూ చేసాము, అందరూ బాగానే చేస్తున్నారు. ఈరోజు హైదరాబాద్లో పెద్ద నిమజ్జనం కూడా స్టార్ట్ అవుతుంది అవుతుంది అయింది rather I would say, because పెద్ద గణేష్, బడా గణేష్ ఆల్రెడీ ఎన్టీఆర్ మార్గ్లో వచ్చింది. సో ఒక గంటలో నిమజ్జనం కూడా కావచ్చు. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఎన్టీఆర్ మార్గ్లో వచ్చి వారు నిమజ్జనం విట్నెస్ చేస్తారు. బాలాపూర్ గణేష్ది కూడా మీకు అందరికీ తెలుసు, ఇది లడ్డూ ఆక్షన్ అయిపోయింది. సో కొన్ని సేపట్లో వారు అక్కడి నుంచి బాలాపూర్ గణేష్ కూడా స్టార్ట్ అవుతుంది. అదర్ గణేష్లు కూడా చిన్న చిన్న పెద్ద పెద్ద గణేష్లు కూడా వస్తున్నాయి. ఆల్రెడీ నిన్నటి నుంచి రాత్రి నుంచి కూడా చాలా గణేష్లు వచ్చాయి. Thousands of Ganesh Tank Bund కానీ తర్వాత నెక్లెస్ రోడ్లో ఇమర్షన్ చేయటం జరిగింది. ఈరోజు చాలా పెద్దగా ఉంటుంది. మేము అనుకుంటున్నాము five to six thousand idols రావచ్చు ట్యాంక్ బండ్ తర్వాత ఎన్టీఆర్ మార్గ్లో. మేము మొత్తం అరేంజ్మెంట్ చేసాము, సిటీ బందోబస్తు కానీ అదర్ స్టేట్స్లో కూడా మీకు తెలుసు, ఇది భైంసా, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, మహబూబ్ నగర్, నారాయణపేట్, మక్తాల్, వికారాబాద్, తాండూర్, ఉత్కూర్, ఆల్ ప్లేసెస్లో కూడా ఏర్పాట్లు చేసాము. మొత్తం తెలంగాణ ఫోర్స్, తర్వాత టిఎస్ఎస్పి స్పెషల్ పోలీస్, తర్వాత మేము ఆర్ఏఎఫ్ కూడా తీసుకున్నాము.
అదర్ ఫోర్సెస్ కూడా వచ్చాయి. మా దగ్గర లక్కీలీ ఈ సంవత్సరం టెన్ థౌజండ్ పైన ట్రైనీస్ కూడా ఉన్నారు. వారికి కూడా ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము. ఇది బందోబస్తు ఎట్లా ఉంటుంది, వారు కూడా ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వారికి కూడా వస్తుంది. వారికి కూడా అందరికీ డిప్లాయ్ చేసాము.
సార్, ముఖ్యంగా ఈ ఏడాది మీరు యాజ్ ఏ డీజీగా మొదటి ఈ మన గణపతి నిమజ్జనం కొనసాగుతుంది. హైదరాబాద్ పోలీసులు కావచ్చు, అంటే ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాదే ప్రధానంగా నిమజ్జనానికి ముఖ్యం.
కరెక్ట్.
యాజ్ ఏ డీజీగా మీరు ఈ ఏర్పాట్లు పర్యవేక్షించినప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
ఇది చాలా మంచి అరేంజ్మెంట్ చేశారు ఆల్ డిపార్ట్మెంట్స్. మా సిపి గారు కూడా, తర్వాత అడిషనల్ సిపి గారు ఉన్నారు, ఆల్ డీసీపీస్, తర్వాత సిపి రాచకొండ, సిపి సైబరాబాద్, అందరూ చాలా మంచి ఏర్పాట్లు చేశారు. మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక్కడ twenty five thousand force deploy చేసాము. I'm very hopeful this Ganesh will go peacefully. ఇక్కడ కూడా మన కంట్రోల్ రూమ్ కూడా మీకు తెలుసు, మేము ఉన్నాము, తర్వాత ఏడీజీ లా అండ్ ఆర్డర్ ఉన్నారు, తర్వాత ఐజీ పిఎండ్ఎల్, తర్వాత మన ఐజీ మల్టీజోన్ వన్ కూడా ఉన్నారు ఇక్కడ. సో ఆల్ ప్లేసెస్ మేము క్లోజ్లీ మానిటర్ చేస్తాము. తర్వాత ట్రిప్ I triple సిలో కూడా మానిటరింగ్ మెకానిజం పెట్టారు. మన అక్కడ సిపి గారు, అందరూ సిటీ ఆఫీసర్స్ కూడా మానిటర్ చేస్తారు.
సార్, మొదటిసారి ఈసారి సీఎం గారు కూడా ఖైరతాబాద్ గణేష్ ప్రొసెషన్స్లో పాల్గొన్నారు. ఖైరతాబాద్ మనం ఒకసారి చూస్తే కనుక ఖైరతాబాద్ గణేష్ వచ్చిన దగ్గర నుంచి చాలా మంది క్రౌడ్ కనిపిస్తున్నారు. సో ఓవరాల్ గా హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఎలాంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేశారు?
మీకు అందరికీ తెలుసు, చాలా along the route, procession route, తర్వాత ట్యాంక్ బండ్ ఇమర్షన్ ప్లేసెస్లో చాలా ఫోర్సెస్, సీనియర్ ఆఫీసర్స్ పెట్టాము. So senior officers closely monitor చేస్తారు. తర్వాత ఇక్కడ క్రౌడ్లో ఏమీ అన్వాంటెడ్ ఏమీ జరగకుండా, తర్వాత అక్కడ ఇది మొత్తం సెక్యూరిటీ చెకింగ్ కూడా జరుగుతుంది. యాంటీ సాబోటేజ్ యాక్ట్ మొత్తం చేశారు. సో ప్రశాంతంగా జరుగుతుంది. తర్వాత most important stakeholder community participation చాలా బాగా ఉంది. అందరూ ఎన్షూర్ చేశారు, అందరూ అష్యూర్ కూడా చేశారు దట్ ఇది పీస్ఫుల్గా జరగాలి, తర్వాత ఆనందంగా జరగాలి.
Sir apart of this security arrangement sir, మీకు గణపతి నిమజ్జనం అంటే మీకు పర్సనల్గా ఉన్నటువంటి అటాచ్మెంట్ ఏంటి సార్? గతంలో మీరు పాల్గొన్నారా?
మేము మేము we are all followers of the God. మన పిల్లల నుంచి ఇప్పటి వరకు టెంపుల్కి పోవటం, మస్జిద్కి పోవటం, గురుద్వారాకి పోవటం, చర్చ్కి పోవటం, ఇది మా పార్ట్ ఆఫ్ లైఫ్ ఉంది. సో ప్రతి రిలీజన్కి మేము రెస్పెక్ట్ ఇస్తాము. మన బై బర్త్ because ఒక పర్టికులర్ ఫ్యామిలీలో వర్త్ అయింది. సో బట్ అందరు రిలీజన్కి మేము రెస్పెక్ట్ ఇస్తాము, అందరు రిలీజియస్ ప్లేసెస్కి ఇస్తాము, అందరికీ గౌరవం ఇస్తాము.
సార్, ముఖ్యంగా మన పోలీసులు దాదాపు చాలా కష్టపడతారు. కొన్ని రోజుల నుంచి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కావచ్చు, ఈ క్రేన్స్ అరేంజ్మెంట్స్ కావచ్చు, చాలా కష్టపడుతున్నారు సార్. సో వీళ్ళందరికీ ఎలా ట్రైన్ చేశారు మీరు? అంటే ముందస్తుగా ఈ గణపతి నిమజ్జనానికి మీరు ఒక ఫైనల్స్ లాగా ఫీల్ అవుతారు కాబట్టి.
ఇది it is a team work. దాంట్లో పోలీస్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత హెచ్ఎండిఏ కానీ, all departments, R and B department అందరిది రోల్ ఉంటుంది. సో మన పోలీస్ సైడ్ నుంచి మేము పాస్ట్ నుంచి కూడా కోఆర్డినేషన్ చాలా చూసుకుంటాము, because law and order ముఖ్యంగా. సో దానికోసం మేము ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకొని కొంచెం అందరితో కోఆర్డినేట్ చేసి ఆల్ స్టేక్ హోల్డర్ది సపోర్ట్ తీసుకొని మన దానికి పీస్ఫుల్గా జరుగుతుంది.
Thank you sir, thank you sir.
Thank you.
So అది ఓవరాల్గా హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా గణపతి నిమజ్జనానికి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. సిబ్బంది అంతా కూడా అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని పోలీస్ సిబ్బంది ముందుకు వెళ్తున్నారని డీజీపీ జితేందర్ చెప్తున్నారు. Over to you.